అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీతో మీ మనసులోని మాట మాట్లాడతారు. మీరు వారిని ఇష్టపడుతున్నారని వారితో చెబుతారు. ఈ విషయం చెప్పిన తర్వాత మీకు ఒక షాకింగ్ వార్త అయితే అందుతుంది. ఇక జాలీగా గడుపుతారు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఆదాయం బాగానే ఉంది. ఇక వృధా ఖర్చులు చేయకండి. ఆస్తి వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. కుటుంబ సభ్యులు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సొంత ఆలోచనల వల్ల ఆశించిన ప్రయోజనం ఉంటుంది. గురుబలం బాగా అనుకూలంగా ఉన్నందువల్ల వేటికి లోటు ఉండదు. కొన్ని కష్ట నష్టాల నుంచి బయటపడతారు. ఇక అనేక విధాలుగా ఆదాయం కలిసి వస్తుంది. ఎక్కువగా శుభవార్తలు వినడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు ఇబ్బంది ఉండదు. నిరుద్యోగులకు ఆశించిన సమాచారం అందుతుంది. దూర ప్రాంతంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. ఉద్యోగ జీవితం అనుకూలంగా సాగిపోతుంది. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం వల్ల కొన్ని వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆదాయానికి లోటు ఉండదు. ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఎటువంటి ప్రయత్నాల్లోనైనా ఆచరణలో పెట్టడానికి సమయం అనుకూలంగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా తేలికగా పూర్తవుతాయి. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. పిల్లలకు మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఏర్పడుతుంది. మరి ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుంది. ఉద్యోగం మారాలన్న ఆలోచనలను విరమించుకుంటారు. నిరుద్యోగులకు దూర ప్రాంతం నుంచి ఆఫర్లు అందుతాయి. వ్యాపారాల్లో కొన్ని సమస్యల నుంచి బయటపడతారు. వృత్తి జీవితంలో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. దాదాపు ప్రతి ప్రయత్నము కూడా సఫలమవుతుంది. పిల్లలు కొద్ది శ్రమతో ఘన విజయాలు సాధిస్తారు. పెళ్లి ప్రయత్నాలకు సమయం అనుకూలంగా ఉంది. ఈ రోజు ఆకస్మిక లాభానికి అవకాశం ఉంది. అనేక విధాలుగా ఆదాయం కూడా కలిసి వస్తుంది. రావలసిన డబ్బు మరి ఈ రోజు వసూలవుతుంది. ఉద్యోగాల అధికారుల నుంచి అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాల్లో చికాకులు తొలగించబడతాయి. లక్కీ సంఖ్య 49, లక్కీ కలర్ బఠానీ ఆకుపచ్చ. ఇక పరిహారంలో శివలింగానికి పూజలు సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.